విశ్వాసములో, నిరీక్షణలో, ప్రేమలో, మందిర సహవాసములో మనము నడి నడవలసిన వారంగా ఉన్నాం. హల్లెలూయా. గమనించాలి, పరిశుద్ధ గ్రంథములో గొప్ప గొప్ప వారు అంటే మన విశ్వాసమునకు తండ్రి అయినటువంటి అబ్రహాము కూడాను ఒక చక్కటి మాట హెబ్రీయులకు రాసిన పత్రిక పదకొండవ అధ్యాయంలో చెప్తాడు. దేవుడు దేనికి శిల్పి నిర్మాణకుడై ఉన్నాడో ఆ పట్టణము కొరకు ఎదురు చూశాడట. వావ్, ఎంత గొప్ప విషయం. అన్ని విషయాల్లో దేవుడు అబ్రహాంను ఆశీర్వదించిన అబ్రహామే ఆ గుడారము కూడా లేకుండా దేవుడు దేనికోసం, దేవుడు మరి ఏర్పాటు చేసే ఆ పరలోక పట్టణము కోసం భూమి మీద అబ్రహాము మాత్రమే కాదు, ఆ యొక్క పదకొండవ అధ్యాయంలో మనం చూస్తాం, యాకోబు కానీ, ఇస్సాకు కానీ, నోవాహు కానీ భక్తులందరూ కూడా, పితరులందరూ కూడాను విశ్వాసముతో ఆ పరలోక పట్టణము కోసం ఎదురు చూస్తూ మృతి పొందినట్లుగా లేఖనాల్లో మనం చూస్తాం. దేవుని బిడ్డలారా, ఈ యొక్క మధ్యాహ్న కాల సమయంలో ఈ యొక్క సందర్భముగా పరిశుద్ధాత్మ దేవుడు నీ హృదయం అనే తలుపు వద్ద నిలుచుండి తట్టుతున్నాడు. ఇంకా నువ్వు మురికిలో, పాపములో, ఇబ్బందుల్లో, ఇరుకులో ఉన్నావేమో, ఇదే రక్షణ దినము, మేలుకోమని దేవుడు సెలవిస్తా ఉన్నాడు. మనకు శాశ్వతమైన రాజ్యం ఉన్నది, పరలోక రాజ్యం. ఆ రాజ్యములోనికి మనము చేరటమే దేవుని యొక్క ముఖ్య ఉద్దేశం. కనుక మనము వచ్చిన దేశమును మన జ్ఞాపకం ఉంచుకుని ఈ భూమి భూమి మీద మనము ఆయన చిత్తము, ఆయన ఉద్దేశం నెరవేర్చేటువంటి విధానములో మనం బ్రతుకున్నట్లయితే మన బ్రతుకుకు అర్థం ఉంటుంది, మన జీవితానికి అర్థం ఉంటుంది. కనుక మరి ఈ యొక్క సమయంలో పరిశుద్ధాత్మ దేవుడు మన హృదయాలతో మాట్లాడినటువంటి మాటలు జ్ఞాపకం ఉంచుకుని మనం మనం వచ్చినటువంటి ఆ పరలోక రాజ్యాన్ని గురించినటువంటి జ్ఞాపకములు నెమరు వేసుకుంటూ భూమి మీద ఆయన యందు విశ్వాసం ఉంచి రక్షణ బ్యాప్టిజం తీసుకుని పరిశుద్ధాత్మ అభిషేకం చేత మరి నడిపించబడుతూ వాక్యం ద్వారా సరి చేసుకుంటూ మనం అందరం నడుద్దాం. ఈ కొద్ది మాటలు పరిశుద్ధాత్మ దేవుడు మన హృదయాల్లో ముద్రించి కార్యము జరిగించునుగాక. ఆమేన్.
దేవునికి మహిమ కలుగును గాక. చెప్దాం హల్లెలూయా. మంచిది, చక్కటి మాటలు. మనము ఈ దేశం కాదు, ఈ రాజ్యం కాదు, ఒకానొక దినం కూడా మనకు ఒక దేశం ఉందని, ఇది టెంపరరీ అని ప్రతి మనుషుడు గమనించాలి. ఏ దేశం నుంచి వచ్చామో ఆ దేశానికి వెళ్ళుటకు వీలు కలుగుతుందని. కనుక మానవుని యొక్క జీవితం ఒక మనుగడ లాంటిదని గుర్తెరిగి ఆ దేశం కోసం మనందరం సిద్ధపడుదుము గాక. ఈ సమయంలో దైవజనులు విల్సన్ ప్రార్థన చేస్తారు. తర్వాత మనము ఈ ఈ యొక్క బాడీని మనం పెట్టెలో పెట్టుకుందాం. కుటుంబ సభ్యులు ముందుకు రావాలి అందరూ. ప్రార్థన చేసిన తదనంతరము మనం భూస్థాపన కార్యక్రమం జరుగుతుంది కాబట్టి చూడవలసిన వారు కూడా అందరూ ఇంకా కొంతమంది వస్తున్నారు. ఈ సమయంలో దైవజనుడు విల్సన్ గారు వచ్చి ప్రార్థన చేస్తారు.
అందరూ కళ్ళు మూసుకొని తలలు వంచినట్లయితే ప్రార్థన చేసుకుందాం. కృపా కనికరములు కలిగిన మా తండ్రి, మీ పరిశుద్ధ నామములో మీ కుమార్తె మా సహోదరి విజయమ్మను మీ సన్నిధికి మీరు చేర్చుకున్నందుకు మరొకసారి మీకు స్తుతులు స్తోత్రములు చెల్లిస్తున్నాం. రక్షణకర్తవు, విమోచనకర్తవు, మీరు ఇచ్చిన గొప్ప రక్షణ తల్లికి ఈరోజు ఇలాగూ మీ సన్నిధిలో తల్లి యొక్క నాయన యొక్క కార్యక్రమము జరుగుటకు మీరు కృప చూపి ఉన్నారు. క్రీస్తునందు మృతులైన వారు ధన్యులు. ప్రభా, ఈ ధన్యతను, ఈ ధన్య విషయాన్ని ఆ తల్లి జీవితంలోను, అలాగే తల్లి విషయంలో ప్రభా ఆమె నిత్యరాజ్యంలో తిరిగి వారు కలుసుకుంటారు, చూస్తారు. కాబట్టి కుటుంబానికి ఆ ధన్యతలో ఉన్న నిరీక్షణను, ఆనందాన్ని, ఆ యొక్క సమాధానాన్ని మీలో మీ నామములో మీరు అనుగ్రహించున్నందుకు మీకు స్తుతులు స్తోత్రము చెల్లిస్తున్నాం. ఇప్పుడు చెప్పబడిన వాక్యం అంతటిని బట్టి స్తోత్రం. ప్రభా, మీరు కట్టిన, మీరు దేనికి నిర్మాణకుడు అయిన ఆ పట్టణానికి, ఆ రాజ్యానికి తల్లిని చేర్చుకుని ఉన్నారు. అలాగే ఇక్కడ సజీవులమై ఉండు వారు కూడా ఇలాంటి గురి కలిగి, ఆ జ్ఞానాన్ని, అవగాహన కలిగి మీరు కట్టే ఆ రాజ్యం ఆ పట్టణంలో ప్రతి ఒక్కరు కూడా ఉండాలని మీరు జ్ఞాపకం చేసినట్టుగా అట్టి గురితో ప్రతి ఒక్కరూ జీవిస్తూ మీ నామ మహిమార్థమై ఉందురుగాక. మరి నిశ్చయముగా కుటుంబానికి సమాధానం కలుగునుగాక. ఇదిగో తండ్రి, జరగబోతున్న కార్యమంతట్లో మీ దీవెన ఉండునుగాక, మీ యొక్క నడిపింపు ఉండునుగాక. యేసు నామములో ప్రార్థిస్తున్నాము తండ్రి, ఆమేన్.
దేవునికి మహిమ కలుగును గాక. హల్లెలూయా. రెండు చేతులు పైకి ఎత్తుదాం. హల్లెలూయా. మన కుమార్తె విజయమ్మ ఆమోసుకు ఆమెకున్న అనుబంధము చాలా, భార్యాభర్తల మన అనుబంధం ఎలా ఉంటుందంటే చాలా చాలా అంటే అది మనకు తెలుసు. సో చివరిగా ఆమె మాట్లాడిన మాటలు కొన్ని ఉన్నాయి, కొన్ని నిమిషాలు అలా వీడియోలు ఉన్నాయి, మీకు వినిపిస్తాను.
తల్లడిల్లుచున్నారయ్యా, నీకు స్తోత్రమయ్యా.
ఈమె లాస్ట్ ప్రార్థన.
ఎలాంటి జబ్బు అయినప్పటికీ మీ మీదనైనా అయ్యా స్వస్థత కలిగించండి నాయనా. మీ గాయపడిన సందు ముట్టండి నా ప్రభా. నేను ఆరోగ్యం కొరకు కొరకు రాలేదు నాయనా అన్నావు నా ప్రభా. రోగుల కొరకు నేను వచ్చానన్నావు నా ప్రభా. అవును తండ్రి, ప్రతి ఒక్కరు నేను మీరు ముట్టండి, స్వస్థత కలిగించండి నా ప్రభా. నీకు స్తోత్రమయ్యా. కడవరి దినాలలో ఉంటున్నాము నా ప్రభా, నీకు స్తోత్రములు నాయనా. అయ్యా తండ్రి నాయనా, మా మనస్సులు అటు ఇటు వెళ్ళక నిన్ను ఆనుకున్నంత కృప దయచేయి నా ప్రభా. నీకు స్తోత్రములు, వందనాలు నాయనా. శాశ్వతమైన ప్రేమతో నేను నిన్ను ప్రేమిస్తున్నానన్నావు నా ప్రభా, నీకు స్తోత్రములు నాయనా. వాగ్దానాన్ని నాలో నెరవేర్చినందుకు నీకు స్తోత్రములు, వందనాలు నా ప్రభా. దేవా నీకు స్తోత్రమయ్యా, నీకు వందనాలు నాయనా. గడిచిన నా ప్రభా నాయనా నలభై ఏడు సంవత్సరాలు నాయనా కాచి కాపాడి నాయనా. ఆహ్వానాన్ని నాయనా కట్టుకోగల శక్తినిచ్చావు, నీకు స్తోత్రములు, వందనాలు నాయనా. తాలుకోగల మనసునిచ్చావు, నీకు స్తోత్రములు, వందనాలు నా ప్రభా నాయనా. దేవానికి స్తోత్రములైనా. ఇంకా నా ప్రభా ఈ భూమి మీద ఎన్ని దినాలు ఉంటావు నా ప్రభా మాకు తెలియదు నాయనా.
చూపిస్తున్నా అంతా లైవ్ చూస్తున్నారు కదా, చూపిస్తున్నా అందరికీ.
అయ్యా తండ్రి, ఈ క్షణంలో నాయన మీకు పోయినా కానీ నాయనా మా గురించి ఒక సాక్ష్యం నాయన భూమి మీద నా ప్రభానైనా చెప్పుకుంటూ కృప దయచేయండి ప్రభా.
చూపిస్తున్నా, ఓపెన్ దూరం నుంచి వెళ్ళిపో, పైన పైన.
నీకు స్తోత్రములు, వందనాలు నా ప్రభానైనా. దేవానికి స్తోత్రం.
Andi
ఆయా సంఘాలను సిద్ధపరచు ప్రభా, ఆయతపరచు ప్రభా. అయ్యా.
ఇది చివరి ప్రార్థన, చాలా రోదనతో కూడినది ప్రార్థన. కనుక ఈ భూమి మీద ఉన్నప్పుడు కూడా చాలా దుఃఖకరంగా ఆమె చేసిన చివరి ప్రార్థన ఇంపైనది కాబట్టి సిద్ధపరిచాడు, తన దాసురాన్ని తీసుకున్నాడు. కనుక మనం అధైర్యపడగాకండి. మరి ముఖ్యంగా ఆమోస్ మా సహోదరుని బట్టి ధైర్యంగా ఉండాలని ప్రభు పేరిట మనవి చేస్తూ కుటుంబ సభ్యులు ముందుకు రావాలి. దయచేసి మీరు అందరూ కుటుంబ సభ్యులు అందరూ కుటుంబ సభ్యులు అందరూ దయచేసి కుటుంబ సభ్యులు మాత్రమే.
రెడీగా ఉండండి, రెడీగా. దయచేసి మనం అమ్మ వెనక్కి రండి. దయచేసి దయచేసి వెనక్కి రండి. బాక్స్లో పెడుతుంటారు, కుటుంబ సభ్యులు బాక్స్లో పెడతారు. ఉండండి, వెనక్కి వెళ్ళిపోండి. రా రా, దయచేసి అమ్మ అమ్మ దూరం దూరంగా ఉండాలి. బయట దూరంగా ఉండాలి.
అక్క అక్క ఒక మాట ఒక మాట ఒక మాట ప్రియాత ప్రియాత అమ్మా అమ్మమ్మ ఏం కాదు, నలుగురు అక్కలను నా చెల్లెమ్మని దేవతలను చేసి
రావాలి మేడం, రావాలి మేడం. ఒక నిమిషం మోసే అది వైట్ వైట్ కప్పండి చీర. ఆ చీర కప్పిన తర్వాత వైట్ వైట్ ఉంది. ఆ చీర మీద వైట్ అయిందమ్మా. వైట్ దయచేసి అమ్మా కుటుంబ సభ్యులు ఒక ఫోటో తీసుకుంటారు. దయచేసి ఒక మాట వినాలి. మీరు ఇటు రండి. వసంత
కొంచెం జరగండి ఆంటీ.
అమ్మ మీరు జరగండి, చూడని వాళ్ళు చాలా మంది ఉన్నారు, చూసి మళ్ళీ వెళ్ళిపోండి. దయచేసి మీరు ముందు వెనక్కి పోవాలి, వెనక్కి పోవాలి,
కొంచెం జరగండి అన్న, కొంచెం జరగండి.
వెనక్కి జరగాలమ్మా.
ఆఫ్ చేయాలా? చేసేయాలా? కొంచెం చేయండి.
చూసి
లైవ్ ఆఫ్ చేస్తున్నా.
ఇక్కడ
ఫోన్
ఫోన్ దాని
లైవ్ తీస్తున్నా, లైవ్ తీస్తున్నా.
లైవా?
ఉమ్.
ఇదేమో నాది, నా ఫోన్లో ఎక్కడుందా?
ఇది లైవ్ అని
ఇది కెమెరా తెచ్చిందా నాని? ఇదే ఇదేమా? ఇదే నువ్వు
అది ఒకసారి ఉండపో.
నువ్వు కూడా ఇటు రానా?
నువ్వు ఆఫ్ కానీ.
ఇలాంటి వాళ్ళు నిలబడు. అందరు కవర్ చేయము. అత్త ఇది అత్త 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 రామయ్య నువ్వు రండి. ఇక్కడి నుంచి అమ్మ ఇక్కడ కూడా కమలమ్మ
నువ్వు ఇటు ఇటురా, హైట్ లో కరెక్ట్.
ఆమె స్వామి నిలబడు. అరుణ అరుణ ఇది అరుణ ఇట్రా అక్కడ బావతుంది లేకుంటే ఇక్కడ నుంచి వస్తారు.
ప్రార్థన చేసుకుందాం, కళ్ళు మూసుకోండి. ఆ దైవజనులు సూర్యప్రకాష్ గారు ప్రార్థన చేస్తారు. తదుపరి ఈ యొక్క
దయచేసి తలలు వంచండి, చిన్న ప్రార్థన. పరిశుద్ధాత్మ సర్వశక్తిమంతుడివి, సర్వాంతర్యామివి, చూస్తున్నటువంటి దేవుడివి ప్రభువా, నీ యొక్క చిత్త ప్రకారముగా నీ బిడ్డను ప్రభా నువ్వు నాయన మరి పిలుచుకున్న విధానాన్ని బట్టి నీకు స్తోత్రాలు చెల్లిస్తున్నాం. కుటుంబీకులను బట్టి నాయన నీకు వందనాలు, బంధువులను బట్టి నీకు స్తుతులు, సంఘం బిడ్డలను బట్టి కూడా స్తోత్రాలు. అవునయ్యా, అయా ఆదరణ మీరు మాత్రమే వారందరికీ ఆదరణ ఇచ్చే దేవుడుగా ఉన్నావు. వారి దుఃఖమును ప్రభా నాయన ఆదరించండి, బలపరచండి నాయన. వారి మూలుగు వేదనలతో అవును ప్రభా, వారికి ఉన్నటువంటి ఆ అన్యోన్యమైన ప్రేమను బట్టి ప్రభా ఎంతగానో విలపిస్తుండగా నువ్వు కృప చూపండి, మీ కనికరం చూపండి. ఇక భూస్థాపిత కార్యక్రమం అంతా కూడాను ఆది నుంచి అంతవరకు మీ నామ మహిమార్థంగా కార్యక్రమం జరిగించండి. ప్రతి చీకటి శక్తుల ఎత్తుగడలు కూడా కాల్చివేసి సమస్తము నీ నామ మహిమార్థంగా ప్రభా జరిగించి ఆయన మహిమ పొందమని యేసు నామములో అడిగి వేడుకుంటున్నాను తండ్రి, ఆమేన్.
పాట పాడుతుంటారు. మరి చర్చి మోసే వాళ్ళు ముందుకు రావాలి.
పరదేశులమో ప్రియులారా మన కొలిదిగాను నిజముగా
వస్తున్నా, తీసుకుని వస్తున్నారా? బా- ఆ, అందరు కొంచెం జరగాలి ఇటు ప్లీజ్. ఆ.
ఎలా? ఎలా?
కాదు చెప్పేది.
చూసానా నేను దాని మీద మళ్ళీ ఏడండి లైఫ్ ఫోన్ అది బాధ అందరు.
నిజమైన ద్రాక్షవల్లి నీవే, నిజమైన సంతోషము నీలోనే, శాశ్వతమైనది ఎంతో మధురమైనది, నాపై ప్రేమగా నచ్చినావే నా యేసయ్యా. శిథిలమైన నన్ను నీవు రక్తముతో కడిగి నీ పోలికగా నన్ను మార్చితివి నా యేసయ్యా. నిజమైన సవలి నీవే, నిజమైన సంతోషము నీలోనే, నిజమైన ద్రాక్షవల్లి నీవే, నిజమైన సంతోషము నీలోనే. నన్ను నీవు ఆత్మతో కలిగి జీవమూటవై నన్ను బలపరిచి యేసయ్యా. వాడిపోనివ్వగా నన్ను యేసయ్యా. నిజమైన నీవే, నిజమైన సంతోషము నిజమైన ద్రాక్షవల్లి నీవే.